వారి దర్శనార్థం వచ్చారు. వారికి స్వాగతం, మీ తరఫున స్వాగతం. అందుకోవాలమ్మా, ఆ బ్యాగులు పెట్టేసి అందుకోవాలంటే అందుకోవాలి, అందుకోవాలి, ఆ పిల్లలు అందుకోవాలంటే అట్లా అందుకో, అదే ఆ పిల్లలు గుళ్ళో అందుకోవాలంటే లైన్గా నిలబడండి, లైన్గా నిలబడండి. అందుకోవాలి, అందుకోవాలంటే గుళ్ళోకి అందుకోవాలంటే ఒకరు కూడా అందుకోవాలి. ఒకరి తర్వాత ఒకరు లైన్గా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కేశవరెడ్డి గారు పోటీ గౌడు గౌడు ఎక్కేది పర్వాలేదు శివయ్య, మళ్ళీ కలిసి ఒకటి పట్టుకున్నాడు. జాగ్రత్త స్వామి, నువ్వు
పైగా.
స్వామి నువ్వు సింగల్గా.
ఇక్కడ పైకి.
ప్రయాగలో కుంభమేళాలో స్నానం చేస్తే ఎంత పుణ్యము, ఇక్కడ కాలభైరవ స్వామికి అభిషేకం చేయడం కూడా అంతే పుణ్యము. కార్యక్రమం పాల్గొన్న పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమో కాలభైరవాయ నమః, ఓం నమః శివాయ. స్వామి యొక్క కార్యక్రమం జరుగుతున్నది. అభిషేకం చేసిన వాళ్ళు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా ప్రతి ఒక్క భక్తుల్ని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. అందరూ కూడా భోజనం చేసుకుని వెళ్ళాలి. స్వామివారి అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్క భక్తులు తీసుకుని వెళ్ళాలి. అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. స్వామివారి దర్శనార్థం చేసిన తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. భోజనం చేసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. అభిషేకం చేసిన వాళ్ళు అభిషేకం జరుగుతున్నది. భక్తాదులను కూడా కార్యక్రమం కోరుతున్నాము. గారు ఆలయం భక్తులు మాత్రమే వెళ్ళాలి. కింద
ఓం సంచమే కయశ్చమే
ఇప్పుడు మీకు ఒక పవిత్రమైన ప్లేస్ చూపించబోతున్నా చూడండి. ఇక్కడే హోమాలు జరుగుతాయి. హోమాలు జరిగిన తర్వాత ఇక్కడ ఇదే ప్లేస్ లో హోమాలు జరుగుతాయి. హోమాలు జరిగిన తర్వాతే రథోత్సవం స్టార్ట్ అవుతుంది.
మహాదేవ వీరరావు గారు వీరరావు స్వామి చేతుల మీద చూపించండి. వీరరావు గారు వారికి వీరరావు స్వామి చేతుల మీద ఇచ్చారు. గవర్నర్ గారి చేతుల మీదుగా సన్మానం చేస్తున్నాము. ఆర్టీఓ కేశవరెడ్డి గారిని వారికి స్వాగతం పుష్పాలతో. అదేవిధంగా శివగారి గారు ఇతర కమిటీ సభ్యులు
ఇంద్రియే ప్రతిష్టతి ఏతే ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః నవో నవో భవతి జాయమానో.
అదేవిధంగా
ఓకేనా? సరిపోయినా?
వారికి సన్మానం ఘనంగా సన్మానించడం జరిగింది. ఓం నమో కాలభైరవాయ నమః.
సిద్ధరాంపురం గ్రామంలో కాలభైరవ స్వామి దేవస్థానం ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గుడి నెలకొల్పింది. పెద్దలు తిప్పలూరు వెంకటరెడ్డి గారు దీనికి స్థాపకులు. మరియు అదేవిధంగా ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ భైరవ స్వామిని దర్శించుకుంటే ఒక మంచి జరుగుతుంది అనే ఒక ఇది ఉంది ముందు నుంచి. మేము ఎందుకంటే ఇదే గ్రామంలో మేము చిన్న వయసు నుంచి కానీ ఈ గుడికి మామూలుగా వచ్చేవాళ్ళం కంటిన్యూటీ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఎందుకంటే ఈ కొన్ని సంవత్సరాలు అయింది కాబట్టి మరీ ఇప్పుడు సపరేట్గా స్వామివారికి కుంభాభిషేకం చేయడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు ప్రతి గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడికి పాల్గొని మొక్కులు తీర్చుకొని స్వామివారు ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇది పురాతన నుంచి ఉండే టెంపుల్. మా సిద్ధరాంపురం గ్రామంలో పురాతన నుంచి ఇక్కడ ఉంది. మధ్యలో కొంచెం ఇది ఉందా, మరి ఈ మధ్యకాలంలో బాగా టెంపుల్కి అభివృద్ధి గ్రామ అంత ప్రజల ఆధ్వర్యంలో మంచి జరుగుతుందని చెప్పి సిద్ధరాంపురం గ్రామానికే ఒక మంచి స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఈ ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
నమో కాలభైరవాయ నమః. ఇక్కడ కాలభైరవ స్వామి కాలాన్ని శాసించేటటువంటి కాలభైరవుడు ఎన్నో సంవత్సరముల నుండి ఇక్కడ దేవస్థానం ఉన్నది. ఇది చాలా అభివృద్ధిగా ఇప్పుడు దినదినాభివృద్ధిగా కూడా సాగించి ఈరోజు శివరాత్రి శివరాత్రి పర్వదిన సందర్భంగా ప్రతి శివరాత్రికి కూడా మాకు ఊరేగింపు గ్రామోత్సవం కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ భక్తుల విశ్వాసం ఏమంటే వాళ్ళకి ఎటువంటి కర్మలున్నా, ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి కుజ దోషాలున్నా కూడా అవన్నీ కూడా స్వామివారిని దర్శించుకుంటే నెరవేరుతాయనే యొక్క విశ్వాసం. అందుకే ప్రతి ఒక్క భక్తుడు కూడా కాలభైరవ స్వామికి వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా వారి వారి కోరికలు ఏ మేరకు నెరవేరినాయి. అందువలనే కూడా స్వామికి చాలా అభివృద్ధి చెందింది. ఈ రోజు దినదినాభివృద్ధిగా చెంది ఎంతో ప్రముఖులు కూడా ఈ స్వామికి వచ్చేసి వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకున్నారు కూడా. అదేవిధంగా ఈరోజు శివరాత్రి అంటే ఇక ఈ గుడికి ప్రతి 12 సంవత్సరాలకు ఒకతూరి కుంభాభిషేకం జరుగుతుంది. ఇది రెండవ కుంభాభిషేకం జరుగుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఆలయం అభివృద్ధి అయిన తర్వాత కుంభాభిషేకాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా బ్రహ్మాండంగా చేయాలనే ఉద్దేశంతో దేశం నలుమూల నుండి కూడా ఈ రోజు కార్యక్రమానికి భక్తులు రావడం జరిగింది. ఈ రోజు కుంభాభిషేకం మహాపర్వదినం సందర్భంగా అందులో కూడా శివరాత్రి కలిశారం ఎంతో శుభప్రదంగా ఉంది. ఈ శుభదినాన్ని ఎన్నో ఏళ్లకు కానీ ఒకసారి రాలేదు. ఎందుకంటే ఈ 12 ఏళ్ళ సంవత్సరాలు జరిగే కుంభాభిషేకము ఈ రోజు శివరాత్రి రోజు రావడం కూడా అది చాలా ప్రశస్తమైన రోజు. అందుకే దీన్ని ఈ రోజు భక్తులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దీనికి ఎంతో వేలాది మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకొని ఈ రోజు కుంభాభిషేక కార్యక్రమం చేసినారు. రాత్రికి ఇదే విధంగా రాత్రికి స్వామివారిని గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామోత్సవంలో కూడా స్వామివారిని ప్రతి ఒక్క భక్తులు కూడా కాయకర్పూరంతో సందర్శించి స్వామివారి మొక్కులు తీర్చుకుంటారు. వాళ్ళ ప్రగాఢ విశ్వాసం ఆ స్వామి అందరూ కూడా మంచి చేయాలని, ఈ కాలాన్ని శాసించేటటువంటి కాలభైరవ స్వామి సకల దోషాలున్నా కూడా నివారణ చేయాలని, ప్రతి ఒక్క భక్తులను కూడా ఆశీర్వదించాలని, మనందరినీ కూడా కాపాడి పచ్చడితో పరులతో బాగుండాలని, దేశం కూడా సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని దర్శించుకున్నాం. ఓం నమో కాలభైరవాయ నమః. ఓం నమః శివాయ.